చూడండి, ఫుల్ అసలు హ్యాంగింగ్ అవుతూ ఎంత అందంగా ఉందో చూడండి. మంచి పర్పుల్ అండి, ముద్ద పర్పుల్ ఆర్డర్ చేసుకున్నాను. అయ్యేమో ఇంత వచ్చినాయి, నడవాలన్నా కూడా భయం ఉంది ఎక్కడ కొమ్మ ఇరిగిపోద్దని. చామంతి అంటే అందరికీ ఇష్టము, కొమ్మ ఇరిగిపోతే ప్రాణం పోయినంత అవుద్ది. Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు మీకోసం మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. డిసెంబర్ నెల వచ్చేసింది. అదేనండి చామంతి పూలు, మనకెంతో ఇష్టమైన చామంతి పూలు ప్రతి ఒక్కరూ వేసుకుంటారు. చామంతి పూలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు. మనకి ముఖ్యంగా దేవుడికి పెట్టుకుంటాము. అంటే ఈ సీజను సంవత్సరం అంతా వెయిట్ చేస్తాము వీటి కోసము. నేను కూడా చామంతి పూలు వేసానండి, రెండు రకాలు వేసాను. ఒక రకం మటుకు ముందుగానే పూసినాయి, ఇంకో చిట్టి చామంతులు మటుకు మొగ్గలు ఫుల్ మొగ్గలు వచ్చినాయి. మీకు ఈరోజు ఈ వీడియో చూపిస్తానండి. నేను చామంతి పూలు బాగా ఎక్కువగా పూయటానికి నేను ఏమేమి వేసాను, ఏమేమి పౌడర్లు వేసాను అనేది నేను ఈ వీడియోలో అన్ని వివరంగా చెప్తానండి. మామూలుగా చామంతి అందరూ కుండీలో పెంచుకుంటారు, హ్యాంగింగ్ పాట్లో పెంచుకుంటారు, నేల మీద వేసుకుంటారు. నేను ఈసారి పైపుల్లో వేసానండి, టవరు దాంట్లో వేసాను. అంటే నాకు చాలా మూడేళ్ళ నుంచి భలే కోరికగా ఉంది. టవర్లో అన్ని బంతి చెట్లు వేసాను, టిక్ టిక్ బంతి వేసాను, లింగాక్షి కానీ కూరగాయలు వంకాయ బెండకాయ అన్నీ పెంచాను. చామంతి ఒకటే పెంచలేదు. నాకు చాలా కోరికగా ఉన్నింది చామంతులు పెంచి టవర్లో అటా హ్యాంగింగ్ అయితే చూడాలని భలే కోరిక ఉన్నింది. ఈ పోయినసారి మంచి వర్షాలు వచ్చినాయి, అందుకని నేను వేయలేకపోయాను. ఈసారి మటుకు టవర్లో వేసానండి. అన్నీ హ్యాంగ్ అవుతూ అసలు నాకెంత ఎంత హ్యాపీగా ఉందో ఆ హ్యాపీనెస్తో మీకు పంచుకోవాలని చాలా అసలు చాలా ఆత్రంగా ఉంది నాకైతే చూపించాలని. పెద్ద వెరైటీ కాదండి చామంతి, నార్మల్ వెరైటీయే. మనకి వెరైటీ అవసరం లేదండి, నార్మల్ వెరైటీ అయినా బుషి అయ్యి పూర్తిగా పూలు పూస్తే చాలండి. మనకి కొత్త రకము ఎవరి దగ్గర లేని చామంతులు అవసరం లేదు, మంచిగా పూలు పూస్తే చాలు, మనకి కంటికి ఆనందంగా ఉంటుంది. డిసెంబరు జనవరి ఈ బంతి పూలు చామంతి పూలతోటి మన గార్డెను కళకళలాడుతా బాగుంటుంది. ఇంక మీకు ఎక్కువ <laughs> సుత్తి కొట్టకుండా వీడియోలోకి వెళ్దామండి ఫుల్గా రండి. దీని గురించి మళ్ళీ చెప్తానండి. టర్టిల్ వైను ఇదిగోండి, చూసారా? ఇప్పుడు దాకా మీకు చూపించలేదు. చూడండి, ఫుల్ అసలు హ్యాంగింగ్ అవుతూ ఎంత అందంగా ఉందో చూడండి. మంచి పర్పుల్ అండి, ముద్ద పర్పుల్. ఈ పైన ఉండేవి చిట్టి చామంతి అండి. చిట్టి చామంతి ఫుల్ మొగ్గలు వచ్చినాయి. నేను అంటే వేసేటప్పుడు నాకు తెలియలేదు, అన్ని రకాలు వేసాను. ఇవి ఇవి కూడా పూసుంటే అసలు మొత్తం చాలా బాగుండేది. కానీ నాకు తెలియక వేసేసాను. ఇవేమో పైకి వచ్చేసి బాగా పూలు పూసినాయి చిట్టి చామంతులు. ఇదిగోండి విచ్చుకుంటుంది. ఇది కూడా ఎల్లో మెరూను డబల్ కలర్ అండి, చూసారా? పోయినసారి నా వీడియోని అందరు భలే ఇష్టపడ్డారు. అసలు మీరు ఏం వేస్తున్నారు, ఏ ఇన్ని పూలు పూయటానికి కారణం ఏందని ప్రతి ఒక్కరూ అడిగారు. నేను అంత వీలంతవరకు అందరికి ఆన్సర్ ఇచ్చాను. మళ్ళీ ఈ సంవత్సరం కూడా నేను ఏమేమి వేసాను, నేను ఎలా వేసాను అన్నీ ఈ వీడియోలో చెప్తాను. చూడండి అసలు ఎంత బాగుందో. నాకైతే అసలు ఎన్నిసార్లు ఫోటోలు తీసుకున్నానో, అసలు ఎంత హ్యాపీగా ఉందో. ఇక్కడ చూడండి, ఇదే చామంతి, ఎల్లో చామంతి. మధ్యలో ఎల్లోనే వచ్చింది, మామూలుగా వైట్ కూడా వస్తుంది. ఇది ఎల్లో టైపు. చూడండి ఎంత మంచిగా పూలు పూస్తున్నాయో, మంచి కలర్ అండి ఎల్లో. ఇవి ఇవి కూడా చిట్టి చామంతులే. ఇవి కూడా చూడండి మొగ్గొచ్చుండే ఫుల్గా. తర్వాత నేల మీద కొన్ని బార్డర్లు వేసానండి. మీకు తెలుసు కదా ఈ సంవత్సరం ఫుల్గా వర్షాలు, వర్షాలకి అన్ని చల్లా చెదిరైపోయి, వర్షం పడి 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 చల్లా చెదిరైపోయింది. కానీ టవర్ల, నా అదృష్టం ఏంటంటే టవర్లు వేసుకున్నాను కదా, నీళ్ళు పైన పడినా సర్రంటే కిందకి వెళ్ళిపోతున్నాయి, నీళ్ళు నిలవలేదు. అందుకని ఫ్రెష్గా చూడండి. అసలు ఇన్ని రావడానికి ముఖ్యంగా మనం ఎరువులు అవి కాదండి, ఎరువులు ఒకటే కాదు, ఎరువులు వేస్తే పూలు పోయవు. దానికి మనం ప్రూనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రూనింగ్ చేయకుండా ఎంత ఎరువు వేసినా కూడా ఒక్క స్టెమ్ వచ్చి పైకి వెళ్ళి రెండు మూడు పూలు పూస్తాయి. ప్రూనింగ్ ఎంత ఇంపార్టెంటో ఎరువులు కూడా అంత ఇంపార్టెంట్. మీకు అన్ని వివరంగా చెప్తానండి. మిద్దె పైన కూడా అన్ని చిట్టి చామంతులు వేసానండి. అవి ఇంకా పూలు పోయలేదు. మీకు పైకి వెళ్ళిన తర్వాత నేనేం వేసిన అన్ని వివరంగా చెప్తాను. ముందు నేను టవర్లో వేసుకున్న చామంతులు చూడండి ఫుల్గా, మళ్ళీ రౌండ్ రౌండ్గా చూడండి. ఇక్కడ తొట్లో ఉన్నాయి చూడండి రెండు మూడు రకాలు. ఈ నాకు సిటీజీ గ్రూపు ఉంది కదా, వాళ్ళు ఇచ్చారండి. శ్రీనివాసరావు అని, కొన్నిదల శ్రీనివాస్ గారు నాకు చామంతులు కావాలంటే రెండు సెట్లు తెచ్చుకున్నారు, నాకు ఒక సెట్ ఇచ్చారు. వాటిల్లో ఈ అండి తొట్లలో వేసాను. ఇవి నేను నెక్స్ట్ ఇయర్కి కొమ్మలు దుంచుకొని మళ్ళీ పెంచుకుంటానండి. వాటిల్లోనే ఈ కలరు, ఇది కూడా, ఇది నా దగ్గర ఉన్నదే. ఆ టూ కలర్స్, ఇంకా ఇంకో పక్కన ఇంకో రెండు కలర్స్ ఉన్నాయండి. చూడండి ఇటు ఇటు కూడా రండి చూడండి, అసలు ఎంత మంచి కలర్ చూడండి ఎల్లో. క్లైమేటు మబ్బుగా ఉందండి, మీకు క్లారిటీ వస్తుందో లేదో తెలీదు. మళ్ళీ పూలన్నీ అయిపోతాయి. ఇటు సైడు ఎండ రాదండి, అటువైపే ఎండ వస్తుంది, అందుకని అటువైపే బాగా బుషీగా ఉంది. ఈ పైపు సెంటర్లో ఉంటే బాగుండేది, నాలుగు పక్కల బాగా వచ్చేది. కానీ సెంటర్లో పెడితే లాన్కి అడ్డం అని చెప్పేసి నేను ఒక పక్కగా పెట్టుకున్నా. అదండి. కింద టవర్స్లో చామంతులు చూసారు కదండి, ఇప్పుడు మిద్దె పైన చామంతులు వేసుకున్నాను. అన్ని చిట్టి చామంతులు, నార్మల్ చామంతులు వేసుకున్నానండి. ఈ ఫుల్గా మొగ్గలు వచ్చిన్నాయి చూడండి. ఎంత ఒక్క చెట్టు చూడండి, పట్టనంత మా మొగ్గలు వచ్చి ఫుల్గా. అదేదో ఇది కిందగానే ఇంటే అందరికి కనపడి ఉండేది.
చూడండి, నేను వంగ చెట్లల్లో ఒక బార్డర్గా వేసుకున్నానండి, కనపడుతుంది కదా మీకు. వంగ చెట్లలో బార్డర్ వేసుకున్నాను. అయ్యేమో ఇంత వచ్చినాయి, నడవాలన్నా కూడా భయం ఉంది ఎక్కడ కొమ్మ ఇరిగిపోద్దని. చామంతి అంటే అందరికీ ఇష్టము, కొమ్మ ఇరిగిపోతే ప్రాణం పోయినంత అవుద్ది. ఈడ చూడండి, ఇక్కడ నేను టమాటోస్ వేసానండి పోయినసారి. టమాటోస్లో కూడా బార్డర్ వేద్దాము అని చెప్పేసి వేసాను. కానీ వర్షాలకి టమాటోస్ దగ్గరికి రాదన్న ఇట్రా, వర్షాలకి టమాటోస్ అన్నీ చనిపోయినాయి. ఇంకా సరేలే పోనీలే మళ్ళీ తెచ్చేద్దామని చామంతుల వరకు ఉండయి. అన్ని మొగ్గలు వచ్చినాయి చూడండి. ఒక్క మొక్కనండి ఇది. ఇంత మొక్క రావాలంటే ఎరువులు ఒక్కటే కాదండి, మనం ప్రూనింగ్ కూడా ఇది నేను వివరంగా మళ్ళీ చెప్తాను. చూడండి మంచి కలర్. పోయినసారి కూడా అందరూ చాలా లైక్ చేశారు, నాకు కూడా చాలా హ్యాపీగా ఉన్నింది. చామంతిని అంతమంది పొగడుతున్నప్పుడు మనకి కూడా హ్యాపీగా ఉంటుంది. ఈ బార్డర్ బార్డరు ఇటువైపు కూడా కొంచెం ఒక బార్డర్ వేసాను. ఏం లేదండి, పించింగ్ చేయాలా. ఒక్క చామంతి చెట్టుని త్రీ పించెస్ చే త్రీ సార్లు అదే మూడు సార్లు చేయాలండి. ఫస్ట్ మనము చామంతి పిల్లక వేయంగానే ఫస్ట్ పించ్ చేయాలి. చేసిన తర్వాత రెండు వస్తాయి, అంటే రెండు నాలుగు వస్తాయి. ఏదో రెండు అవి కూడా తుంచాలండి, అంటే ఇగుర్లు కాదు, కొంచెం కొమ్మ చిన్న కొమ్మ వచ్చేటట్టు. ఆ తర్వాత ఆరు అట్టు వచ్చినప్పుడు తుంచాలండి. అట్ట తుంచిన తర్వాత వదిలేసేయాలి. అయ్యా దానికయ్యే కొమ్మలు పెట్టుకుంటా పెట్టుకుంటా వచ్చేస్తుంది. చూడండి, మనం పించింగ్ చేయకపోతే అస్సలు పూలు చాలా తక్కువ పూస్తాయి, కానీ చాలా తక్కువ పూస్తాయండి. మనకి చామంతి అంటే ఫుల్గా బ్లూమ్ రావాలి, అప్పుడు మనకి హ్యాపీగా ఉంటుంది. చూడండి హ్యాంగింగ్ పాట్ లాగా పడిపోయింది, దీంట్లో నడుస్తుంటేనే భయం పడుతుంది. నేను కూడా మా కొండయ్య తిరుపతి వాళ్ళకి జాగ్రత్త, పూలు పూసిందాక జాగ్రత్త నాయన, ఏ కొమ్మ ఇరిగితే కూడా ఒప్పుకొని నేను అంటున్నా. నేను ఇంకా ఫస్ట్ నేను ఏ పువ్వు పూసినా దేవుడికి పెడతానండి. నేను ఇంకా ఏం పూలు దేవుడికి పెట్టలేదు. ఫస్ట్ టైం మీకు చూపించిన తర్వాత అప్పుడు హార్వెస్ట్ చేసి ఒక నాలుగు పూలు దేవుడికి వినాయకుడికి పెట్టి ఆ తర్వాత మిగతాయి కోసుకుంటాను. ఇంకొకటి అండి, హార్వెస్ట్ అప్పుడప్పుడు చేయాలండి. పూలు ఎక్కువ పూసినప్పుడు వదిలేయకూడదు. మనము అందంగా ఉంది కదా అని చామంతి వదిలేస్తే అంతవరకు పూసి ఆగిపోద్ది. మనము పూలు ఎంత ఎక్కువ కోస్తే అంత మళ్ళీ పువ్వు కోసిన దగ్గర, అంటే పువ్వు అంటే పువ్వు కోయకూడదు, ఆ పువ్వుకి ఉన్న కొమ్మతో కూడా కోసామంటే అక్కడ మళ్ళీ రెండు కొమ్మలు వస్తాయి. అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళకి నేను చెప్తున్నా. చూడండి, ఈడ కొయ్యకుండా ఈ కొమ్మకు కానీ కట్ చేసామంటే ఇక్కడ మళ్ళా రెండు కొమ్మలు వచ్చేస్తాయి. అట్లా అన్నీ మన పూలు కోసామంటే అన్నిటికీ ఒక్క చెట్టుకి రెండు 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 కోస్తే మీకు ఆటోమేటిక్గా ఇంకా బుషి అయిపోద్ది, మళ్ళీ పోస్తాయి. అందుకని పూలు పోయంగానే మనము చూసుకుంటూ ఉండకూడదు, ఖచ్చితంగా హార్వెస్ట్ చేసి మనకి దేవుడికి పెట్టుకోవచ్చు, డెకరేషన్గా పెట్టుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. చామంతి అంటే అందరికి ఎంతో ఇష్టమైన చామంతులు కదా. కాకపోతే వెరైటీ ఏం లేదండి నా దగ్గర, ఉన్నాయి పూలు పూస్తే చాలు అనుకున్నా, అలాగే పూసినాయి. చూడండి ఈ బెడ్ బెడ్ చాలా బాగుంది కదా.
ఫుల్గా. నేను ఇంకా దీని టమాటాలు కూడా వేయను, టమాటాలు ఇంకో దగ్గర షిఫ్ట్ చేశాను. ఇదిగో ఈ బెడ్ ఖాళీ చేసుకున్నా, ఈ బెడ్కి టమాటాలు వేస్తున్నాను. ఇప్పుడు మీకు నేను చామంతి ఏమేమి వేసానో వీడియో చూ చూపిస్తారండి, అవి చూసేసేయండి.
బ్లూమ్ బూస్టర్ అండి ఇది, పృథ్వీ ఎన్పీకే ఎప్సమ్ సాల్ట్, ఇవి మూడు కలిపి ఇచ్చానండి. కొలత ఏం లేదండి, చాలా చెట్లు ఉన్నాయి కదా, కొంచెం అన్నిటికంటే కొంచెం ఎప్సమ్ సాల్ట్ తక్కువ ఇచ్చాను. ఈ మూడు కలిపి చెట్టుకి ఒక స్పూను అటు ఇవ్వచ్చండి, ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు, ఓన్లీ ఆర్గానిక్ కాబట్టి మనం కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఇచ్చుకోవచ్చు. అంటే నాలుగు చెట్లకైతే కొలత చెప్పచ్చు, కానీ నేను మొత్తం నా దగ్గర ఉన్న చామంతికి అన్నిటికీ వేసాను. చెట్టు మొదట్లోనే వేయాలండి, పూర్తిగా మనం చెట్టు పైన రాల్చకూడదు. అన్నిట్లో కింద ఉన్న అన్నిటి పైపులంతా వేసేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను ఒకసారి ఇచ్చాను, మొగ్గలు అప్పుడప్పుడే ఇంక వస్తాయి అనంగా కూడా ఇచ్చాను. ఇది రెండోసారి ఇవ్వటము. మీకు అప్పుడు వీడియో చూపిలేదండి, ఎక్కువ రిపీట్ రిపీట్గా చూపిస్తే బోర్ కొట్టద్దని చూపిలేదు. చూడండి మిద్ది పైన ఇంకా పూర్తిగా రాలేదండి మొగ్గలు, కొంచెం కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయి అప్పటికి. ఆ వంగ చెట్లో బార్డర్ వేసుకున్నాను కదా, ప్రతి చెట్టుకి ఇచ్చేసుకున్నాను. చామంతి చెట్లకి అన్నిటికి ఇచ్చేసానండి. తర్వాత వాటర్ కంపల్సరీగా ఇవ్వాలి. మనం మామూలుగా నార్మల్గా ఎప్సమ్ సాల్ట్ వేసుకున్నా కూడా మనం వాటర్ ఇస్తాం కదా, తప్పకుండా వేయాలండి. లేదంటే హీట్ ఉంటుంది దానికి, ఆ ఎప్సమ్ సాల్ట్కి కానీ దీనికి కానీ, అందుకని వాటర్ ఇస్తే బెటర్.
వీడియో చూశారు కదండి, నేను వివరంగా మళ్ళీ చెప్తున్నాను. బ్లూమ్ బూస్టర్ ఇది ఒకటండి, ఏ పూలకైనా వేయచ్చు, చామంతినే కాదు, మనం రోజా చెట్లకి వేయచ్చు, దేనికైనా వేయచ్చు. మంచిగా పూలు వస్తాయి. మొగ్గ ఇంకా వస్తుంది అనుకున్నప్పుడు వేయండి. ఇది మీకు తెలిసిందే, ఎన్పీకే, పృథ్వీ, ఎప్సమ్ సాల్ట్, ఇది అందరికీ తెలిసిన విషయమే. వీటికంటే ముఖ్యంగా మనం చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రూనింగ్ ఇంపార్టెంట్ అండి. ఇవి తప్పకుండా వేసుకోండి ఈసారి. అంటే నేను ఎక్కువ ఎక్కువ వేయలేదండి, నెక్స్ట్ టైము అప్పుడప్పుడు బోన్ మిల్ కానీ, ఇది ఉంది కదా వర్మీ కంపోస్ట్ కానీ, గొర్రెరు కానీ, అట్లా అప్పుడప్పుడు వారానికి వారానికి కొంచెం కొంచెం ఇచ్చుకుంటా ఉంటే మనకి బలంగా ఉండి చెట్టు ఎంత బలంగా ఉంటే పూలు ఎంత బాగా వస్తాయి. అది ఇప్పుడు టవర్ దగ్గర పోదాం రండి. రండి, ఇది చూడండి టవర్ నిండా. అబ్బా అసలు నేనేనే దిష్టి పెట్టుకుంటున్నానండి. నాకైతే నిజంగా ఎంత హ్యాపీగా ఉందో. పోయినసారి దీంట్లో పాలకూర, కొత్తిమీర, చుక్కకూర వేసాను. ఈసారి చామంతులు వేసానండి. నాకు మిద్ది పైన కూడా చామంతులు కనపడాలి కదా. చూడండి ఫుల్గా ఇది చూడండి, పైకి చూడదు చూపిదన్నా, గుత్తులు గుత్తులుగా చూడండి. అబ్బా, దీనికి అంతానికి మనము అంటే తక్కువ మట్టి అండి, తక్కువ మట్టిలో మనం వేసుకున్నాము. వర్షానికి ఏం కాలేదండి, హ్యాపీగా బుషీగా వచ్చేసినాయి చూడండి. ఎల్లో చామంతి, డబల్ కలరు, ఇది చిట్టి చామంతి. కాకపోతే నెట్టు మేము నిన్నే తీసామండి, నెట్టు ఉంది ఉంది కదా, అందుకని ఇక్కడేమో పెద్దగా పూలు రాలేదు, ఇటువైపు ఎండబడలేదు, అటువైపు ఎండబడింది. ఇలా రండి, ఇక్కడ ఇంకో పైపు, ఇంకో పైపు. నేను ఇంకా నెట్టు ఎందుకులే తీయటం అనుకున్నాను, ఇంకా ఈ నిన్నే తీయించాను. ఇలా రండి, ఈ పక్కకు రండి, ఇలా రాదానా, పడిపోతావు జాగ్రత్త, దిగు దిగు మెట్టు దిగు. చూడండి ఇక్కడ చూడండి, ఎండ పడుతుంది కదా, ఫుల్గా వచ్చిందండి. మట్టి చాలా తక్కువ. మీరు కూడా ఏదైనా పాత పైపు ఉంటే తీసుకోండి, ఖచ్చితంగా చామంతులు వేసుకోండి. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో మీరు కూడా అంతే హ్యాపీ ఫీల్ అవ్వండి. అటు పోదానా, కొంచెం బాగా కనపడుతుంది, అటు పోయి చూపించు. చూడండి ఫుల్గా గుత్తులు గుత్తులుగా. ఇవి కూడా పూస్తే ఎంత అందంగా ఉందో. పైన మిరపండి, పండు మిరప చూడండి, బుడ్డి బుడ్డి, చూసేదానికి కూడా ఎంత బాగుంటుందో. నేను మొన్న కోసి తీసి పెట్టే విత్తనాలు. చూసారు కదా నా టవరు చామంతి ఫుల్గా చూడండి ఎంత బంచో. నేను దీనికి ఆవు పంచకం ఉంది కదా, ఆవు పంచకం కూడా వేసానండి. లైట్గా మిల్లీ బగ్ బగ్స్ స్టార్ట్ అయినాయి. వర్షాల తర్వాత మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. చామంతికి తక్కువ వస్తాయి, కానీ నేను పదిహేను రోజులకు ఒకసారి ఆవు పంచకము అన్ని గార్డెన్ మొత్తం మిషన్ ఉంది కదా నా దగ్గర, పీజీ గార్డెన్ వాళ్ళ చేత తెప్పించుకున్నాను. రెండు వేలనండి, చాలా చీపు. దాంతో ఫుల్గా గార్డెన్ అంతా పదిహేను రోజులకు ఒకసారి కొట్టేసాను. అది కొట్టిన తర్వాత డిసీజ్ అన్న మాటే లేదండి. మనం ఎల్లో షీట్లు పెట్టుకుంటే చాలు, చాలా తక్కువ వద్ది, మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే తక్కువ అయినప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, గార్డెన్ని పెంచాలని కోరిక ఉంటుంది. కొత్త వాళ్ళకి ఊరుకునే డిసీజ్ వస్తే అది వెయ్యాలా ఇది వెయ్యాలా అని కన్ఫ్యూజ్ అయిపోయి టెన్షన్ పడతారు. అట్లా కాకుండా ఆవు పంచకం మీరు కూడా తప్పకుండా వేసుకోండి. ఆ తర్వాత ఎల్లో షీట్లు పెట్టుకొని అప్పుడప్పుడు మనం మామూలుగా నీమాయిలు పుల్లటి మజ్జిగ వేసుకుంటాం కదా, అవి వేసుకుంటే సరిపోద్ది. చూడండి ఎంత బాగున్నాయో. ఇది మళ్ళీ నేను ఇంకో నెక్స్ట్ వీడియోలో మిద్దిపైన పూలన్నీ పూసిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో తీస్తానండి. కింద వరకు బాగా పూసినాయి, అందుకని ఫస్ట్ వీడియో మీకు పెట్టేశాను. నెక్స్ట్ ఈ వీడియో కూడా మీరు చూస్తుండండి నా ఛానల్ని, నేను మళ్ళీ ఈ వీడియో పెడతాను. చూసారు కదండి నా వీడియో, నా చామంతి టవర్లో చామంతి నేను మంచిగా పెంచుకున్నాను. మీకు అందరికీ ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటాను. తప్పకుండా కామెంట్స్ పెట్టండి, మీకు నేను ఎలా వేసుకున్నాను, మీకు ఏం నచ్చిందో. అంటే ఇక్కడంతా పూలు పూయలేదు అనుకోండి, కింద పూసినాయి కదా, మీరు కమెంట్ పెట్టండి, నేను హ్యాపీ ఫీల్ అవుతాను. మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళకనైతే.
తప్పకుండా షేర్ చేయండి. చాలా మంది కూడా ఇట పాత టవర్లో ఏదైనా కానీ పైపులు ఉంటాయి కదా, పైపులు లేదంటే మనకి డ్రమ్ములు ఉంటాయి కదా, బ్లూ డ్రమ్ములు, అరవై అది ఆరు వందల రూపాయలు డ్రమ్ములు, ఆ డ్రమ్ములు కూడా హోల్డ్ చేసుకోవచ్చు. డ్రమ్ములు కూడా వేసుకుంటే ఇంకా బాగా మట్టి గిట్టి పడుతుంది. కాకపోతే ఈ పైపుల్లో నేను కోకోపీట్ తప్పకుండా వేసానండి. కోకోపీట్ వేయకపోతే మట్టి ఉట్టి సాయిలు ఉంటే కిందకి వెళ్ళిపోద్ది, తడి మనకి నిల్వ ఉండాలి మట్టిలో. నేను పోయినసారి ఇక్కడే మీకు నా వాళ్ళు అదే చూ నా వీడియోలు చూస్తుంటే వంకాయ, బెండకాయ, ఆకుకూర, టమాటో అన్నీ వేసాను. అన్ని పచ్చిమిరకాయ అయితే నేను చెప్పలేను, బుట్టలు బుట్టలకు కాసినాయి. పోయినసారి అంత వెజిటబుల్స్, ఈసారి చామ చామంతి వేద్దామని నా కోరికతోటి చామంతి వేసుకున్నాను. మీరు కూడా నెక్స్ట్ టైము మీరు టవర్లు వేసుకోండి, నాకు మళ్ళీ ఫొటోస్, అదే వాట్సాప్ గ్రూప్ ఉంది కదా ఇది, దాంట్లో నాకు ఫొటోస్ పెట్టచ్చు. మీ గార్డెన్లో ఫొటోస్ నాకు షేర్ చేయండి, నేను కూడా చూసి హ్యాపీ ఫీల్ అవుతాను. ఈ వీడియోని మటుకు ఖచ్చితంగా షేర్ చేసి మీరు అందరికి మీ ఫ్రెండ్స్కి అందరికి చూపించండి. ఓకేనండి, thank you.